Hello friends, welcome to KHR rocking updates. AP Eamcet వాళ్ళకైతే కొంతమందికి ర్యాంక్స్ అయితే రాలేదు. ఆల్రెడీ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ర్యాంక్ రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఒక గుడ్ న్యూస్ అన్నారు. ఏంటి ఆ గుడ్ న్యూస్? ర్యాంక్స్ వస్తున్నాయని చెప్పేసి అన్నారు. సో ఎప్పుడు వస్తాయి? ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోని అసలు స్కిప్ చేయకండి. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ ఉంటే ఎలాంటి వీడియోస్ నేను ఇంకా చేయగలుగుతాను. So please to subscribe. So ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎవరైనా ఇంకా కానీ మనకి ఇక్కడ డిక్లరేషన్ ఫిల్ చేయకపోతే మాత్రం తొందరగా అయితే ఫిల్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీరు చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి, the candidate who are qualified in AP Eamcet 2024 and passed in intermediate or equivalent examinations and are not given in rank in AP Eamcet 2024 have to fill and submit the declaration on or before 2nd July 5 PM. అంటే ఈ రోజు 5 లోపు డిక్లరేషన్ ఫామ్ ఎవరైతే ఫిల్ చేయలేదో వాళ్ళు కంపల్సరీగా ఫిల్ చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో మనకి ఈ రోజుతో లాస్ట్ డేట్ కాబట్టి సో డిక్లరేషన్ ఫామ్ అయితే క్లోజ్ చేస్తారు. సో క్లోజ్ చేసిన తర్వాత మనకి 1 or 2 డేస్లో కొత్త ర్యాంక్స్ అయితే అలాట్ చేస్తారు. సో మనకి ఈ వీక్లోనే మనకి ర్యాంక్స్ అయితే ఇష్యూ చేస్తారు. ఎందుకంటే మనకి ఇక్కడ కౌన్సిలింగ్ చూసుకుంటే రిజిస్ట్రేషన్ 7వ తారీఖు వరకు ఉంది కాబట్టి, సో 7వ తారీఖు వరకు మన టైం ఉంది కాబట్టి మనకి తక్కువ టైం ఉంది కాబట్టి తొందరలోనే ర్యాంక్స్ అయితే రిలీజ్ చేస్తారు. సో రిజల్ట్స్ రిలీజ్ చేసి ర్యాంక్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో అదొక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో ఇంకా ఎవరైనా డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేయకపోతే మాత్రం ఫిల్ చేయండి. ఈ రోజే లాస్ట్ డేట్ అనమాట. సో ర్యాంక్స్ కూడా తొందరలోనే వచ్చేస్తున్నాయి. సో ఇక్కడ మీ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి మొత్తం కొన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరిగింది. సో డిక్లరేషన్ ఫామ్ క్లోజ్ చేస్తే మాత్రం ఇంకెవరు ఫిల్ చేయరు కాబట్టి ఇంకా ర్యాంక్స్ అయితే ఇచ్చేస్తారనమాట. ఇది ఫైనల్ అనమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అండ్ అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద అయితే కామెంట్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీ సపోర్ట్ ఉంటే నేను ఇలాంటి వీడియోస్ చేస్తాను. So please to subscribe. AP Eamcet సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉన్నా కానీ మన ఛానల్ మీకు గైడెన్స్ ఇస్తుంది. So thanks for watching guys. Bye now.